ఎంఆర్ఓ గారు
సార్ సార్ నమస్తే సార్.
నా నెంబర్ లేదా తల్లి? నేను పొన్నం ప్రభాకర్, ఇది నా అధికారిక నెంబర్ ఇది.
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను సార్, చేసుకుంటాను సార్.
రీడ్ చేసుకో. ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
సార్
ఆ, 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 మాధవి, ఆ, ఇంతకుముందు మినిస్టర్ గారు కాల్ చేసిన, నమస్తే అమ్మ.
సార్ సార్ నమస్తే సార్. సార్
అది ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ్ లక్ష్మి, అదే అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు
అవును అవును సార్.
లేదా చెప్తాను, మళ్ళీ మళ్ళీ దృష్టిలో పెట్టే ఏం లేదు.
ఇంతకుముందు ఇన్ఫార్మ్.
ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నాం.
ఆ, సార్.
ఎంఆర్ఓ గారు మొన్నటిదాకా హుజురాబాద్ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ద్వారా పంచిపించారు మీరు.
సార్ సార్ అవును సార్, అవును
ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా contested candidate Pranav
sir. Sir
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
సార్
మీకే స్వేచ్ఛను ఇస్తున్నాం, మీరే అధికారులు వంచండి.
అలాగే
ఆయనకు ఒక్క ఆయన ఆయన చేయికి ఒక్కటి పోయినా
సార్. సార్ పోనీయండి సార్, పోనీయండి సార్.
పోవద్దని చెప్తున్నాను. అట్లా మంచిగా అయితే రెస్పెక్ట్ రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు, మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు.
సార్
మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచులు ఆలోచనలో తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి.
సరే సార్, సరే సార్.
సరే, దాని పక్కన పెడితే మంత్రి పొన్నం ఫోన్ సంభాషణ లీక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను మీరే పంచండి, ఆర్డీఓ తల ఆర్డీఓ తహసీల్దార్కు మంత్రి ఆదేశం, సోషల్ మీడియాలో వైరల్, ఆర్డీఓపై సిఎస్కు పొన్నం ఫిర్యాదు అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాం. ఎందుకు పొన్నం గారు ఏమన్నారు అని అంటే, ఆల్రెడీ అక్కడ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ఉన్నాడు, హుజురాబాద్ సంబంధించినటువంటి హుజురాబాద్ సంబంధించినటువంటి అంశం అది. ఆయనకి ఎట్లా ఇస్తారు, వేరే వాళ్ళు ఉన్నారు, మా పార్టీ వాళ్ళు ఉన్నారు, పంచుర్రి అన్నట్టుగా చెప్పిండు. ఇది అసలైన వా వాళ్ళకి ఇచ్చి పం పంపించండి, లేకపోతే మీరే పంచండి స్వయంగా అని చెప్పేసి చెప్పినటువంటి ఫోన్ సంభాషణ అది. ఆ ఫోన్ సంభాషణ కూడా ఈ వీడియో క్లిప్పింగ్కు యాడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం. ఒకసారి మీరు కూడా వినే ప్రయత్నం చేయండి. యాభై ఎనిమిది ఏళ్ళ వయసులో యాభై ఎనిమిది ఏళ్ళ వయసులో ఐవీఎఫ్కు అనుమతి ఎలా? రెండో బిడ్డను కన్నా సిద్ధు మాసేవాలా సారీ ఏంది సిద్ధు మూసేవాలా అట. తల్లిదండ్రులకు న్యాయపరమైన చిక్కులు, ఐవీఎఫ్కు అనుమతించే వయసు ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాలు, చట్టపరమైన పత్రాలను సమర్పించండి పంజాబ్ ప్రభుత్వాన్ని కోరినటువంటి కేంద్రం అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాం. ఈ ఐవీఎఫ్ ద్వారా పిల్లలు అనే ప్రయత్నం దానికి సంబంధించినటువంటి అంశం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది మనకు. నిందితులను నిందితులను జైల్లోనే ఉంచేందుకు ఎన్ని ఛార్జ్షీట్లు, ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం, దర్యాప్తు పూర్తయ్యే వరకు నిందితుని అరెస్టు చేయవద్దు, అదే డిఫాల్ట్ బెయిల్ ఉద్దేశమన్న కోర్టు. జార్ఖండ్ మైనింగ్ కేసులో హేమంత్ సోరెన్ పిఏ బెయిల్ పిటిషన్పై విచారణ, నిందితుడిని పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది నెలలుగా జైల్లోనే ఉంచడం ఇబ్బందికి గురి చేసిందని వ్యాఖ్య. చివరికి ఈడీ అభ్యంతర ఈడీ అభ్యర్థనతో బెయిల్ నిరాకరణ అని చెప్పేసి అయితే ఇక్కడ వార్తా కథనాంశం చూస్తూ ఉన్నాం. ఏంది అంటే ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం వెళ్ళ వెళ్ళగక్కిందట. ఏంది అంటే దర్యాప్తు పూర్తయ్యే వరకు నిందితుడిని నిందితులను అరెస్టు చేయొద్దు, దర్యాప్తు పూర్తయ్యేంత దాకా. మరి దర్యాప్తు పూర్తయిందా లేదా తెలియదు, కస్టడీలోకి తీసుకొని విచారణ చేస్తూ ఉన్నారు. మరి కవితను అరెస్ట్ చేసారు. మరి ఇది కవిత కర కవిత అరెస్ట్కు వర్తిస్తుందా వర్తించదా అన్నది కూడా ఒకసారి గమనించాల్సినటువంటి అంశం. ఎనిమిది వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది పదిహేను మధ్య కేంద్రం ముద్రించిన ఎలక్ట్రల్ బాండ్ల విలువ. ఆర్డీఐ ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ జవాబు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. సీజేఐ లేకపోతే స్వతంత్రంగా వ్యవహరించదా? ఈసీ స్వతంత్రతకేమీ ముప్పు లేదు. ఈసీ సిఈసి చట్టంపై నిరాధార ఆరోపణలే అని చెప్పేసి సుప్రీంకోర్టుకు స్పష్టం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం అని వార్తా కథనాంశం అయితే చూస్తూ ఉన్నాం. వైద్య శాఖలో కొలువుల జాతర, ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. డిఎంఈ పరిధిలోనే మూడు వేల రెండు వందల ముప్పై ఐదు టీవీవీపీలలో పన్నెండు వందల యాభై ఐదు డిహెచ్లో, అదేవిధంగా ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులు కేటాయిస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. మొత్తం కొలువులట పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నర్స్ పోస్టులు అయితే విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. లోక్సభ ఎన్నికల కోడ్కు ముందే జీవో మెడికల్ బోర్డు ద్వారా నియామకం అని చెప్పేసి జూన్ జూన్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా ఈడ చెప్పకనే చెప్తా ఉన్నారు ఆంధ్రజ్యోతి దినపత్రికలో. ఏమంటారు? లోక్సభ ఎన్నికల కోడ్కు ముందే, లోక్సభ ఎన్నికల కోడ్ పక్కన పెడితే లోక్సభ ఎన్నికలకు ముందే కొలువుల జాతర అని చెప్పేసి వైద్య శాఖలో ఇలా వార్తా కథనం మనకు కనిపిస్తూ ఉంది. ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే వార్తలు వాళ్లకు తగ్గట్టుగా ఒక వార్తని ఎట్లా రాసుకోవాలన్నది ఆ రాజకీయ నాయకులకే తెలుసు. ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, గతంలో కేసీఆర్ అయినా, లేకపోతే హరీష్ రావు అయినా, కేటీ రామారావు అయినా, బండి సంజయ్ అయినా, ధర్మపురి అరవింద్ అయినా, లేకపోతే ప్రధానమంత్రి మోదీ అయినా, ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారైనా కూడా వార్తాపత్రికలను వాళ్ళ చేతిలో పెట్టుకొని, వాళ్ళ కనుసన్నల్లో పెట్టుకొని, అక్కడ సెక్రటేరియట్ నుంచో లేకపోతే ప్రజాభవన్ నుంచో అక్కడి నుంచి పిఎంఓ ఆఫీస్ నుంచో వచ్చినటువంటి వార్తా కథనాలను సప్పుడు కాకుండా ఎట్లా రా ఎట్లా పంపిస్తే అట్లా ముద్రించే తత్వం కొన్ని వార్తాపత్రికలు చేస్తూ ఉన్నాయి. ఎందుకు ఆ వార్తాపత్రికలు ఆ విధంగా చేస్తూ ఉన్నాయి అని అంటే, వార్తాపత్రికలు గతంలో చూసుకుంటే స్వచ్ఛమైన ప్రజలకు న్యాయం చేసేటటువంటి జర్నలిస్టుల చేతిలో ఉండేటివి. ఇప్పుడు పూర్తి స్థాయిలో వ్యాపార సంస్థలు ఒక వ్యాపారంగా, జర్నలిజం అంటే ఒక వ్యాపారంగా చేస్తున్నటువంటి వ్యక్తుల చేతుల్లో ఉన్నాయి. వ్యాపారస్తుల చేతుల్లో ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నంత కాలం నిజాలు దాగే ఉంటాయి, అబద్ధాలే ప్రచారం అవుతుంది.
నిజం బయటకు వచ్చేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చినట్టు అవుతుంది అన్నట్టుగా. సో ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. ఒక్కొక్క వార్తా కథనాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే కనుక దాంట్లో ఉన్న అసలు రహస్యం అనేది బయటపడే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. ఒక్కొక్క వార్తా కథనం చదువుతూ ఉంటే ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంటుంది. అందరి సమస్యలు వింటా తెలంగాణ గవర్నర్గా రాధాకృష్ణన్తో ప్రమాణ స్వీకారం చేయించిన సీజే అలోక్ అరాధే, చిత్రంలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆ చిత్రపటం చూడొచ్చు మనం. ఇగో రాధాకృష్ణన్ గారు, మరి గతంలో మనం నిన్న చర్చించుకున్నాం, జార్ఖండ్కు గవర్నర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, అదేవిధంగా ఇప్పుడు తెలంగాణకు పనిచేస్తూ అదేవిధంగా పాండిచ్చేరికి కూడా పనిచేసేటటువంటి గవర్నర్గా నియమించుకున్నారు. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి వ్యక్తి. ఎవరు ఎవరు ప్రమాణ స్వీకారం చేయించారు అంటే సీజే అలోక్ అరాధే. గవర్నర్ను ప్రమాణ స్వీకారం చేయించే బాధ్యత మరి సీజే అలోక్ ఆరాధే తీసుకున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటా గవర్నర్గా బాధ్యతలు స్వీకరించిన రాధాకృష్ణన్ ప్రమాణం చేయించిన high court CJ Alok Aradhe. C M రేవంత్తో పాటు ఇతర ప్రముఖులు కూడా హాజరయ్యారట. యాదగిరిగుట్ట ఆలయాన్ని సందర్శించినటువంటి గవర్నర్ బీజేపీ సభ్యత్వం తీసుకున్న తమిళిసై కష్టమైన నిర్ణయాన్ని ఇష్టపడి తీసుకున్నానని వ్యాఖ్య. గతంలో రాజకీయ పార్టీలలో పనిచేసినటువంటి వ్యక్తులకు గవర్నర్ పదవులు అనేవి దయచేసి కేంద్ర ప్రభుత్వానికి విన్నపిస్తూ ఉన్నాం, ఇవ్వకండి. అది ఏ కా ఏ కేంద్ర ప్రభుత్వం అయినా సరే, గతంలో కాంగ్రెస్ అయినా ఇప్పుడున్నటువంటి బీజేపీ అయినా, మళ్ళా ఈ లోక్సభ ఎన్నికల తర్వాత వచ్చేటటువంటి ఏర్పడేటటువంటి ఎన్డీఏ అయినా ఇండియా అయినా ఏదైనా సరే, దయచేసి మీరు గమనించాల్సింది ఏంది అని అంటే పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు గవర్నర్ బాధ్యతలు ఇవ్వడం సబబు కాదేమో అని నా అభిప్రాయం.